Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఎగ్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు తినడం వలన కంటి చూపు పెరుగుతుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మునగాకు మొత్తాన్ని ఇలా రెమ్మలు లేకుండా నీట్గా గిల్లండి. తర్వాత మునగాకును వాష్ చేయడం కోసం ఆకులను బౌల్లో వేసుకొని అందులో తగినన్ని వాటర్, ఒక స్పూన్ సాల్ట్ను వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని మునగాకును వేసి పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. మునగాకు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి 1 స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్గా కట్ చేసి పెట్టిన ఒక ఆనియన్ తరుగును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక ఫ్రై చేసి పెట్టిన మునగాకును వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. మునగాకు ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. మునగాకు ఫ్రై అయిన తర్వాత 3 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఎగ్స్ క్వాంటిటీని కానీ మునగాకు క్వాంటిటీ కానీ పెంచుకున్నా పర్లేదు. అలాగే రుచికి తగినంత సాల్ట్ను వేసి ఎగ్స్ని బాగా మిక్స్ చేయండి. ఎగ్స్ని ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేయండి. ఎగ్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడిని వేసి మసాలా కలిసేలా బాగా కలపండి. మసాలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఎగ్ ఫ్రై రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు ఎగ్ ఫ్రైని కంటి సమస్యలు ఉన్నవారు వారానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.